తీర్థం తీసుకున్నాక చంచలమ్మ అయితే కళ్ళు తిరిగినట్టుగా అనిపించి అక్కడే అలా గిరగిరా తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కళింగ వస్తాడు. కళింగ వచ్చి, చంచలమ్మ నన్ను జైలుకు పంపించి నువ్వు ఇక్కడ సంతోషంగా ఉంటావా? నీకు నేను చెప్పాను జైలు నుండి రాగానే నీ చావు ఖాయమని, ఇప్పుడు నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సింధూర అయితే పూజ ఆపేసి అత్తమ్మ అని చెప్పి అత్తమ్మ దగ్గరకు వస్తూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ అయితే, సింధూర అమ్మవారి అఖండ దీపం అలానే వెలగాలి, నువ్వు మాత్రం ఆ పూజ ఆపడానికి వీల్లేదు, నువ్వు పూజ చేస్తూనే ఉండు, వీడి సంగతి నేను చూసుకుంటానని చెప్పి చంచలమ్మ అంటుంది. అది విని సింధూర అయితే సరే అత్తమ్మ అని చెప్పి అలా అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది. ఇక కళింగ అయితే చంచలమ్మ దగ్గర కత్తి పట్టుకొని వస్తాడు. ఇక ఆ కత్తిని చంచలమ్మ అయితే చేయితో పట్టుకొని తన నెత్తురు మొత్తాన్ని కింద కార్చేస్తుంది. ఇక అలా వాడైతే చంచలమ్మని కిందకు తోసేసి చంచలమ్మని కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఎంత ఆపినా సరే ఆపలేక అలా భయపడిపోతూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే ఆ దరువులతో కింద పడిపోతుంది. కింద పడిపోవడంతో కళింగ అయితే అక్కడ ఉన్న సింధూర దగ్గరికి తాళిబొట్టుని తీసుకుని వెళ్తాడు. అది చూసి చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కళింగ అయితే సింధూర మెడలో తాళి కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అంతలో సింధూర మాత్రం రే ఎవడ్రా నువ్వు, వదిలరా వదిలరా అని చెప్పి ఎంత ఆపినా సరే ఆగకుండా సింధూర మెడలో తాళి కట్టడానికి సిద్ధమవుతాడు. దీన్ని చంచలమ్మ ఆపగలదా? Please subscribe our channel.